పుడమి తల్లి పుట్టెడు దుఃఖాన్ని మిగిల్చింది. నా అన్నవారి ప్రేమను దూరం చేసేది. పొట్టకూటి కోసం వలస పరుగులు పెట్టించింది. కరువుకు బలైన రైతన్న గ్రామాలను వదిలి కూటి కోసం సుదూరాలు వలస వెళ్తున్నాడు. పచ్చని పల్లెలు కళతప్పాయి. తల్లిదండ్రులు దూరమైన చిన్నారుల కన్నీటి కథలు గుండె బరువెక్కిస్తున్నాయి. ముదిమి వయసులో బిడ్డలు దూరమై వృద్ధులు పడుతున్న అవస్థలు కంటతడి పెట్టిస్తున్నాయి. కరువు కాటికి కర్నూలు జిల్లాలో కళతప్పిన పల్లెల దయనీయ చిత్రాన్ని ETV ఈనాడు పరిశీలించింది.
దేశానికి అన్నం పెట్టే రైతన్న పొట్ట చేత పట్టుకుని సుదూర ప్రాంతాలకు వలసెళ్లిపోతున్నాడు. వృద్ధాప్యంలోని తల్లిదండ్రుల్ని ప్రేమగా చూసుకోవాల్సిన కన్న బిడ్డల్ని వదిలి కానరాని దేశాలకు తరలిపోతున్నాడు. పచ్చని పంటలతో కలకల్లాడాల్సిన గ్రామాల పరిస్థితి ఏ విధంగా ఉందో పరిశీలిద్దాం రండి.
పని కొరకు పట్నంకై తల్లిదండ్రి పయనాలై,
పని కొరకు పట్నముకై తల్లిదండ్రి పయనాలై,
వలసెలితే ఏడు పొచ్చిందో ఆవులేని దూడలాగా,
వలసలితే ఏడుపొచ్చిందో ఆవులేని దుడలాయి,
నేలనే నమ్మిన కూలి కొంపలన్నీ ఆగమైతే పలసబారి వలసలు పోయిండ్రో పిల్లలను ఒంటరి గొదిలి.
వలసబారి వలసలు పోయిండ్రో పిల్లలను ఒంటరి గొదిలి.
కరవు పల్లెలను చిదిమేస్తోంది. ఉన్న ఊరినే కాదు, కన్నవారిని కన్న బిడ్డలను దూరం చేస్తోంది. ఏటేటా కరువు పెరుగుతోంది, వలసలు పెరుగుతున్నాయి. పచ్చని పల్లెలు బీళ్లుగా బీటలు వారుతున్నాయి. కర్నూలు, అనంత జిల్లాలో వేల సంఖ్యలో రైతులు కర్ణాటక, కేరళకు వలసపోతున్నారు. కుటుంబాన్ని నిలబెట్టుకోవటానికి వేరే దారి కనిపించక కూలి కోసం అవస్థలు పడుతున్నారు. వలసలతో కర్నూలు జిల్లాలో చాలా ఊళ్లు ఖాళీ అయ్యాయి. అక్కడ మిగిలింది వృద్ధులు, తమ తల్లిదండ్రులు ఎప్పుడొస్తారా అని ఎదురుచూస్తున్న చిన్నారులు.
ఏం లేదు సార్, అంత వలసపోయినారు సార్. ఏం లేదు, వలసపోయినారు. బెంగళూరు వెళ్ళిపోయినారు, గుంటూరు వెళ్ళిపోయినారు. ముసలోళ్ళు ఉన్నారు, పిల్లోళ్ళు ఉన్నారు చదువుకునేకి, అంతే. అంత ఊరు ఖాళీ సార్, ఏమేం లేదు, జనాలు అంతా వెళ్ళిపోయినారు.
ఎన్నో గ్రామాలు బోసిగా కనిపించాయి. ముదిమి వయసులోనూ కరువు బాధితులుగా మిగిలారి వృద్ధులు. ఈ వయసులో దగ్గరుంటారనుకున్న పిల్లలు దిక్కుతోచక వలసపోతే మనుమలను సాకాల్సి వస్తోంది. అమ్మ ఎప్పుడొస్తుంది, నాన్న ఎప్పుడొస్తారు అని పిల్లలడిగితే చెప్పలేని దుస్థితి ఈ వృద్ధులది. అమ్మ నాన్న అని వినిపిస్తే చాలు బెంగతో కంటతడి పెట్టుకుంటున్నారు చిన్నారులు.
నా బిడ్డ అల్లుడు పోయినారు సార్, కేరళకు పోయినారు. ఎక్కడంటే ఎక్కడ పోయారు సార్? మా ఊర్లో ఏం లేని ఒక ఐదు వందల మంది పోయారు సార్.
ఎట్లా పిల్లలు ఏం అడగరా వాళ్ళు?
తల్లిదండ్రులు అడుగుతారు సార్, మరి లేరప్ప వస్తారులే స్విగ్గీకి పోయారని చెప్తాం సార్.
మీ అమ్మ మీ నాన్న ఫోన్ చేస్తుంటారా మీకు? మాట్లాడుతుంటారా? ఏం మాట్లాడుతుంటారు?
బాగుండారా మా అనమాట.
చెప్పు పేరు చెప్పు. మల్లికార్జున సార్ అని. లే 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 ఒకటి చూడు.
ఏమా ఎందుకు ఎందుకు
ఏడు ఏడదు ఏడు ఏడు సార్ అడిగి చెప్తారు, అడుగుతారన్నమాట చెప్పాలి. లే
ఉమ్.
ఏమని చూడబుద్ధి అవుతుందా? ఏమని చూడబుద్ధి అవుతుందా?
అవును సార్. లేదు
ఏరా
లేదు లేదు లేదు.
ఈ వృద్ధురాలి కుమారులు వలస వెళ్లారు. ఈ పిల్లలందరినీ ఈమె సాకుతోంది. నెలకు పంపే వెయ్యో రెండు వేలతోనో వీరందరి కడుపు నిండాలి. వెళ్లినవారు ఎప్పుడొస్తారో తెలియదు. అప్పుడప్పుడు ఫోన్లో పలకరింపులు తప్ప పండగా లేదు, సందడి లేదు.
ఎట్లా మీ పరిస్థితి ఎట్లా?
మరి ఏం చేస్తామయ్యాగా అవన్నీగా ఇది అది ఇది ఇది ఇంకోటి ఆడి ఆడి తొట్టులో పండిస్తారు.
ఉమ్. ఉమ్. ఇలా పిల్లలు పిల్ల పిల్లల అమ్మ నాన్నలు ఎవరు లేరా?
ఉందరు సిగ్గులు పోయారు అందరూ.
ఎందుకు పో ఎందుకు పోవాల్సి వచ్చింది?
మరి ఇంత కూళ్ళు పనులు లేవు. వాళ్ళు పోయారు మా ఊర్లో మంది.
ఏం అడగరా అమ్మ నాన్ని?
అడుగుతారా మరి ఏం చేయాలి?
ఏడ్చారా?
ఏడుస్తారా అడుగుతారా?
ఏమని అడుగుతారు?
మా అయ్య ఎక్కడ మా అమ్మ ఎక్కడ ఉంటే వస్తారా అని చెప్తాం. మరి ఏం చేయాలి?
మీ మీ అమ్మ మీ నాన్న అటుపోయినారు?
సుగ్గికే
ఫోన్ చేస్తుంటారా నీకు? ఫోన్ చేస్తుంటారా? ఎవరి దగ్గర ఉంటావు ఇక్కడ?
మా దగ్గర
అవ్వ దగ్గర. అవ్వ ఒకతే చూసుకుంటుందా? ఎప్పుడు వస్తారంట?
ఏమప్ప
తెలియదు.
తల్లిదండ్రుల ఆలనలో ఆటపాటలతో చదువుకోవాల్సిన పిల్లలెందరో ఇంటి పనులకు పరిమితమైపోయారు, బడికి దూరమయ్యారు. రాయలసీమ కరువు ప్రభావిత ప్రాంతాల్లో బడికి దూరమైన ఆడపిల్లల సంఖ్య ఆందోళనకర స్థాయిలో పెరుగుతోంది.
కాదమ్మా, ఏది నువ్వెందుకు పెడుతున్నావు? మీ అమ్మ వాళ్ళు ఎవరు లేరా?
లేదు సార్, లేరు, సుగ్గిపోయినారు.
యా ఊరికి?
ఎవరికి నాకు తెలియదు.
నువ్వు స్కూల్కి పోలేదా? ఏమ్మా, ఏం పేరు నీ పేరు?
గీతాంజలి.
ఏం చేస్తున్నావు?
మా మా నాయన సుగ్గుపోయినాడు. నన్ను మా పాపని ఎత్తుకుంటాను,
పాపను ఎత్తుకుంటావా? స్కూల్కి పోవా?
పోయి వెళ్ళను.
ఏమి?
ఈ ఈ అమ్మని ఎత్తుకుంటాను, మా అమ్మ కూలికి పోతుంది.
నీ బడి ఎట్లా?
బెల్ లేదు.
స్కూల్ మానేసినావా? పోవట్లేదా? ఎంతవరకు చదివినావు?
ఐదో తరగతి.
కర్నూలు జిల్లాలోని చాలా గ్రామాల్లోని దయనీయ పరిస్థితులు ఇవి. వర్షాలు పడక, పనులు లేక పెద్దవారంతా వలసలు వెళ్లిపోవడంతో ఈ విధంగా చిన్నారులు, వృద్ధులు గ్రామాల్లో జీవనం కొనసాగిస్తున్నారు. కనీసం ఇక్కడి నుంచి వలసలు వెళ్లిన వారు ఏ విధంగా ఉన్నారో, ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితి.
నాలుగు రాళ్లు సంపాదించుకుని వస్తామని వెళ్లిన కొడుకు కోడలు ఎలా ఉన్నారో ఏం చేస్తున్నారో తెలియక వృద్ధులు బెంగ పెట్టుకుంటున్నారు. వలస జీవులు పంపే సొమ్ముతో పూట గడవడమే కష్టం. ఇక పిల్లల చదువులు ఎలా సాగుతాయి? అందుకే చిన్నారులు బడి మానేస్తున్నారు.
పంటలు లేదు, తిండి లేదు, తీర్థం లేదు, ఇంకా పనులు లేవు ఊర్లో. ఇంకా ఇడిసిరు. ఇంకా
పిల్లలు, ముసలి వాళ్ళ పరిస్థితి
వాళ్ళ పరిస్థితి ఇంక దేవుడు కానొస్తాడు. ఇంకా వాళ్ళ తిప్పలు కాదు. ఇంక వెయ్యి నెలకి వెయ్యి ఇస్తారు. మరి వాటితోనే పింఛను, వాటితోనే భవిష్యత్తు.
పింఛను
వాళ్ళు ముసలి మాత్రంగా చిన్నపిల్లలు కానీ సార్ తో కొంతమందిని తోలుకుపోయినారు, బడి బడికి ఇడిచిపెట్టించి తోలుకుపోయినారు, ఎంట తోలుకుపోయినారు.
వదిలిపెట్టి వెళ్ళిపోయినారు కదా.
ఒక కర్నూలు జిల్లాలోనే కాదు, రాయలసీమలో కరువు ప్రభావిత ప్రాంత గ్రామాలన్నింటిలో ఇలాంటి హృదయ విదారక కథలే కనిపిస్తాయి, రోదనలే వినిపిస్తాయి. ఒకప్పుడు దర్జాగా బతికిన రైతులు బెంగుళూరు, కొచ్చి, విజయవాడ, హైదరాబాద్ లాంటి నగరాల్లో కూటికోసం అవస్థలు పడుతున్నారు. దుర్భర పరిస్థితుల్లో బతుకులీడుస్తున్నారు. అక్కడ వారు, ఇక్కడ తమ పిల్లలు, తల్లిదండ్రులు. వీరిని విడదీసింది కరువు. దశాబ్దాలుగా వలస కథలు మారటం లేదు. కరవు కథకు అంతులేదు. ప్రభుత్వం తక్షణ ఉపాధి చర్యలు చేపట్టకపోతే రానున్న రోజుల్లో ఆ గ్రామాలు శిథిల ఆలయాలుగా మారటం ఖాయం. ఈ చిన్నారుల కన్నీటిని చూసైనా వలసలకు పరిష్కారం ఆలోచించాలని తరతరాలుగా వలస కష్టాలను ఈదిన వృద్ధులు వేడుకుంటున్నారు.
ఏ ఊరు చూసినా, ఏ గ్రామం వెళ్ళినా మూతబడిన తలుపులు, అందరూ ఉన్న అనాథలే దర్శనమిస్తారు. సర్కారు సాయం అందించి ఉన్న ఊళ్ళోనే ఉపాధి కల్పిస్తే కొంతవరకు వలసలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV న్యూస్, కర్నూలు జిల్లా.